ఎన్నికలు ప్రస్తుతం దేశవ్యాప్తంగా మొదలైన ఎన్నికల ప్రచారంలో ఓట్ల వేట కోసం పోటీ చేసే అభ్యర్థులు రకరకాల వ్యూహాలను అనుసరిస్తారు. అభ్యర్థులు ఓటర్ల దృష్టిని ఆకర్షించడానికి నానా పాట్లు పడుతున్నారు. కొందరైతే పొలాల్లో దిగి పనిచేస్తున్న రైతు కూలీలతో ఫోటోలకు పోజులిచ్చి వార్తల్లో నిలుస్తున్నారు. అంతే, బజ్జీలు వేయటం, టీలు పెట్టడం, దోశలు వేయటం, ఓటర్ల ఇళ్లలోకి వెళ్ళటం, ఇంటి పనులు చేయడం, ఇలాంటి చిత్రాలను మీరు తరచుగా సోషల్ మీడియాలో చూస్తున్నారు. కానీ తాజాగా ఒక బీజేపీ అభ్యర్థి చేసిన పని తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ బీజేపీ ఎంపీ అభ్యర్థి చేసిన పని మనం మరెక్కడా చూడటం కష్టమే అని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. పశ్చిమ బెంగాల్ నార్త్ మాల్డా అభ్యర్థి ఖగెన్ ముర్ము ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఎందుకంటే ఆయన ఏకంగా ఒక ఓటర్ ఇంట్లో ఉన్న యువతిని దగ్గర తీసుకుని ముద్దు పెట్టేశాడు. బీజేపీ అభ్యర్థి ఒక యువతిని ముద్దు పెట్టుకుంటున్న దృశ్యాన్ని కొందరు ఫోటోలు తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఆ ఫోటోలు విపరీతంగా వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోలను అడ్డం పెట్టుకుని విపక్షాలు బీజేపీని ఏకిపారేస్తున్నాయి. లోక్సభ ఎన్నికల్లో బెంగాల్లోని ఉత్తర మాల్దా జిల్లా శ్రీహిపుర గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇక్కడి నుంచి బీజేపీ అభ్యర్థిగా ఖగేన్ ముర్మును బీజేపీ హైకమాండ్ ఇప్పటికే ప్రకటించింది. ఈ వైరల్ ఫోటోపై టీఎంసీ జిల్లా ఉపాధ్యక్షుడు దులాల్ సర్కార్ బీజేపీ అభ్యర్థి ఖగైన్ ముర్మును విమర్శించారు. ఈ ఫోటోలను టీఎంసీ అభ్యర్థి సోషల్ మీడియాలో షేర్ చేశారు. సోషల్ మీడియా సైట్లో బీజేపీ అభ్యర్థిని లక్ష్యంగా చేసుకుని అతను పెద్ద కామాంధుడు అంటూ ప్రచారం చేస్తున్నారు. ఈ ఫోటో వైరల్ కావడంతో బీజేపీ అభ్యర్థి ఖగేన్ ముర్ము కూడా క్లారిటీ ఇచ్చారు. ఆ యువతి నా కూతురు లాంటిదని అభివర్ణించాడు. తన కూతుర్ని ముద్దు పెట్టుకోవడంలో తప్పేమీ లేదంటున్నాడు. ఈ ఫోటో వైరల్గా మారి బెంగాల్ రాజకీయాల్లో కలకలం రేపుతోంది. ఈ విషయంలో బీజేపీ అభ్యర్థిని టార్గెట్ చేస్తూ టీఎంసీ ఒక పోస్ట్ చేసింది. పశ్చిమ బెంగాల్ అధికార పార్టీ తృణమూల్ కాంగ్రెస్ తన సోషల్ మీడియాలో బీజేపీ అభ్యర్థి ఖగేన్ ముర్ము ఒక యువతిని ముద్దు పెట్టుకుంటున్న ఫోటోలను తన సోషల్ మీడియాలో షేర్ చేసింది. మాల్దా ఉత్తర లోక్సభ నియోజకవర్గానికి చెందిన బీజేపీ అభ్యర్థి ఖగేన్ ముర్ము ఒక యువతిని బహిరంగంగా ముద్దు పెట్టుకోవడం బెంగాలీ సంస్కృతికి విరుద్ధమని, ఓట్లు అడిగే సమయంలో ఇలాంటి ఘటనలు జరిగాయని, గెలిచిన తరువాత ఆయన పరిస్థితి ఏంటని ప్రజలు అర్థం చేసుకోవాలని దులాల్ సర్కార్ ప్రశ్నించారు. ఇలాంటి వ్యక్తికి ఓటు వేస్తే మహిళలు, యువతులు రోడ్ల మీద బహిరంగంగా తిరగడానికే భయపడే రోజులు వస్తాయని టీఎంసీ నాయకులు ఆరోపించారు. బీజేపీ అభ్యర్థి ఖగేన్ ముర్ము ఈ విషయంలో క్లారిటీ ఇచ్చారు. ఈ ఫోటో వైరల్ కావడంతో బీజేపీ అభ్యర్థి ఖగేన్ ముర్ము టీఎంసీ నాయకులపై మండిపడ్డారు. ఇదొక కుట్ర, ఇలాంటి ఫోటోలను తారుమారు చేస్తూ పార్టీలు వ్యక్తుల పరువు తీస్తున్నారని తృణమూల్ కాంగ్రెస్ పై సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తామని బీజేపీ ఎంపీ అభ్యర్థి ఖగేన్ ముర్ము హెచ్చరించారు. ఆ అమ్మాయి నాకు కూతురు లాంటిదని, అందులో తప్పేముందని, ఆమె తన కళ్ల ముందు ఒక చిన్న పిల్ల అని, చిన్నారిని ముద్దు పెట్టుకోవడంలో తప్పేమీ లేదని స్పష్టం చేస్తున్నాడు. ఈ విషయంలో ఆ యువతి కూడా స్పందించింది. బీజేపీ అభ్యర్థి మా బంధువు అని, చిన్నప్పటి నుంచి అతన్ని నేను చూస్తున్నానని, తాను ఆయనకి కూతురు లాంటి దాన్నని, ఆయనకు వేరే ఉద్దేశం లేదని, నా ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో తాను బాధపడుతున్నానని స్పష్టం చేసింది ఆ యువతి. ఇలాంటి ఫోటోలు సోషల్ మీడియాలో పోస్ట్ చేసి ఎన్నికల లబ్ధి పొందాలని అనుకుంటున్న వాళ్ళ బుద్ధి డర్టీ మైండ్ అని ఆ యువతి మండిపడుతోంది.